మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు. ఉదయకాల సమయమందు మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ చరిత్రను, కొన్ని విషయాలు మీ జన్మదిన వేడుకను పురస్కరించుకుని ధ్యానిస్తుండగా మీ సన్నిధిని మాతో ఉంచి వింటున్న మా శ్రోతలందరికీ మీ కృపను, మీ ఆశీర్వాదమును దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు మనం యేసుక్రీస్తు వంశావళి గురించి ఈరోజు నుండి మనం ఒక రెండు రోజులు ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు యొక్క వంశావళి మత్తయి సువార్తలో మత్తయి మొదటి అధ్యాయం ఒకటో వచనం నుండి పదిహేడు వచనం వరకు రాశారు. అలాగే లూకా లూకా సువార్తలో మూడవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఎనిమిది వరకు రాసినట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం, మత్తయి యూదుడు గనుక యేసే క్రీస్తని లేదా మెస్సియా అని మిగిలిన యూదులందరికీ చూపించడమే ఈ సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకనంటే క్రీస్తుని మెస్సియగా యూదులు అంగీకరించలేదు. అందుకని ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఉద్దేశిస్తూ మత్తయి ఎక్కువ ధర్మశాస్త్రంలో నుండి లేదా పాత నిబంధనలో నుండి చాలా ప్రవచనాలు కోట్ చేస్తూ మత్తయి తన సువార్తను రాస్తారు. అందులో మత్తయిని మనం ఒకటి ఒకటిలో మత్తయి సువార్తలు చూస్తే క్రీస్తుని దావీదు కుమారుడని పిలుస్తున్నాడు. ఎందుకనంటే పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలను అనుసరించి మెస్సియా యూదుల నేలిన రాజైన దావీదు వంశంలో నుండి జన్మిస్తాడని దాని కారణంగా మనం చూస్తాం. క్రీస్తు దావీదు కుమారుడని మత్తయి సువార్తలో చాలా చాలా చోట్ల మనం చూస్తాం. ఒకటవ అధ్యాయం ఇరవై వచనం, రెండవ అధ్యాయం రెండవ వచనం, తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, ఇరవై మూడవ వచనం, అలాగే పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవైవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు, ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం, పదిహేనవ వచనం. ఇలా క్రీస్తు దావీదు కుమారుడని ఎక్కువగా దావీదు వంశాన్ని ఫోకస్ చేస్తూ మత్తయి యూదులకు రాసిన సువార్తగా మత్తయి సువార్త మనం చూస్తాం.
దావీదు వంశము నుండి మొదటి యూదుడగు అబ్రహాము నుండి దావీదు వచ్చాడు. అందుకని రుజువు కోసం రెండు నుండి పదిహేడు వచనాల్లో క్రీస్తు యొక్క వంశావళి ఇచ్చాడు. ఈ వంశావళిలో ఉన్న పేర్లన్నీ కూడా పాత నిబంధనలో ఉన్నాయి. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వచనాలు, రూతు గ్రంథం నాలుగవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాలు, దినవృత్తాంతాలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి నుండి పదిహేను వచనాలు, మూడవ అధ్యాయం పది నుండి పదహారు వచనాలు. అయితే మత్తయి సంపూర్ణమైన వంశావళి ఇవ్వలేదు. అబ్రహాముకి దావీదుకి మధ్య మూడు పేర్లు ఇవ్వలేదు. అంటే యెహోరాము, ఉజ్జియాల మధ్య మూడు పేర్లు కనిపించవు. దినవృత్తాంతాల మొదటి గ్రంథములో ఆ పేర్లు కనిపిస్తాయి, మూడవ అధ్యాయం పదకొండు నుండి పన్నెండు వచనాలు. మత్తయి సువార్తలో నలభై రెండు వంశావళి పేర్లు రాస్తే లూకా డెబ్బై రెండు పేర్లు రాశారు. మత్తయి రాసిన వంశావళిని లూకా రాసిన వంశావళితో పోలిస్తే ముఖ్యంగా మనకి రెండు భేదాలు కనిపిస్తాయి. లూకా రాసిన వంశావళి అబ్రహాముకు ముందు నుంచి దేవుడు ప్రప్రథమంగా సృజించిన ఆదాము వరకు రాస్తాడు లూకా. కారణం, లూకా యూదుడు కాదు. క్రీస్తు యూదులకు మెస్సియ మాత్రమే కాదు, యూదులకు అన్యులకు కూడా లోకమంతటికి ఆయనను రక్షకుడని చూపించడమే లూకా యొక్క ఉద్దేశం. అందుకని లూకా రాసిన వంశావళి ఆదాముతో ప్రారంభం, అంటే ఆదాము వరకు వంశావళిని తీసుకెళ్తాడు. అలాగే లూకాలో దావీదుకి క్రీస్తులకు మధ్య ఉన్న వంశావళి మత్తయి యొక్క వంశావళికి భిన్నంగా ఉంటుంది. షయల్తీయేలు, జెరుబ్బాబెలు రెండు పేర్లు మాత్రమే ఒకటిగా ఉన్నాయి. ఈ వైవిధ్యానికి గల కారణం ఏంటంటే చట్టబద్ధంగా యోసేపు యేసుకు తండ్రిగా చూపించడం. మత్తయి యోసేపు యొక్క చట్టబద్ధమైన వంశావళి ఇచ్చాడు. లూకా యోసేపు యొక్క వంశావళికి బదులు యేసు తల్లి అయిన మరియ వంశావళి ఇచ్చాడు. కాబట్టి యోసేపు యొక్క వంశావళికి లూకా రాసిన వంశావళి, మరియ వంశావళి భిన్నంగా ఉంది. నిజానికి ఆసక్తికరమైన విషయం ఏంటంటే యోసేపు మరియా ఇద్దరూ కూడా రాజైన దావీదు వంశీకులే. కాబట్టి రచయితలిద్దరూ కూడా యేసుని దావీదు కుమారుడని, మెస్సీ అని వేరు వేరు రీతిలో చూపించారు, నిరూపించారు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.